తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో బంగారు వరలక్ష్మి కానుక టూ లక్కీ డ్రాకి విశేష స్పందన లభించింది అని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సేవా సమితి అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు పేర్కొన్నారు. గోకవరం సూర్య ఫంక్షన్ హాల్లో ఆదివారం నిర్వహించిన బంగారు వరలక్ష్మి కానుక టూ లక్కీ డ్రా కార్యక్రమానికి స్త్రీ మూర్తులు భారీగా తరలివచ్చి విజయవంతం చేశారని, రిజిస్ట్రేషన్లో సుమారు నాలుగు వేల మంది పేర్లు నమోదు కాగా లక్కీ డ్రాలో తొంభై రెండు మంది విజేతలుగా నిలిచారని అన్నారు. వీరందరికీ ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపును కంబాల శ్రీనివాసరావు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా భక్తుల్లో హైందవ చైతన్యాన్ని తీసుకురావాలి అనే సంకల్పంతో ఈ బంగారు వరలక్ష్మి కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద దాసరి తమ్మన్న దొర, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఏనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా నూకేశ్వరరావు, విజయ్ కళ్యాణ్, ఆచంట రాజు, మంగారావుతు, దుర్గా శ్రీనివాసరావు, సతీ వెంకటరెడ్డి, దేవీ చౌక్ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
నేను మళ్ళీ తిరిగి గోకవరం వచ్చినాక ప్యాకెట్ వాడతాను. రాత్రులు అవి జావ కాసి చేసుకుని తినడం వల్ల ఈ బీపీ నాకు బీపీ డయాబెటీస్ లేవు, నాకు షుగరు అలాంటి బీపీ లేవు, కానీ ఆరోగ్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. రాత్రి వేళ తేలికగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు బాగుంటాయి. ఆయన అది తయారు చేస్తున్నారు. నేను ఏదో వాణిజ్య ప్రకటన కింద చెప్పట్లేదు, అందరి ఆరోగ్యాన్ని దృష్టి పెట్టుకుని చెప్తున్నాను. వారి దగ్గర చాలా మంచి అని చెప్పానంటే అసలు పట్టించుకోవట్లేదు, నా మాట వినట్లేదు. కొంచెం పెంచితే ఆయన ఏదైనా చేస్తే నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను అనేది. సో ఆ కార్యక్రమం పెద్ద చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు. ఎవరు విజేతలు? వాళ్ళు ముందే పెళ్లి చేసుకుని పుట్టేశారు ఇక్కడ. అంటే నేను ఎందుకంటానంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు, ఒకరి కోసం ఒకరు పుట్టారని చెప్పానంటారు అనమాట. వాళ్ళిద్దరు కూడా లవ్ మ్యారేజే, కానీ పైకి అందరికీ అరేంజ్ మ్యారేజ్ అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్. వాళ్ళు కూడా ఏదైనా చాలా అదృష్ట జాతకురాలు. తన చేతితోటి ఏ పని చేసినా, నేను అయ్యప్ప గారికి అంత అదృష్టమైన జాతకం. ఆ అమ్మాయిది కూడా చిన్నారి గారు పిలుస్తుంది. ఆ అమ్మాయిది కూడా ఏ ఆ చేతితోటి ఏది పని చేసినా కూడా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇలాగా పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకుంటే ఇలా పుడతారనమాట. అలా పుట్టారని చెప్పడానికి ఈ దంపతులు ఇద్దరే నాకు కనపడుతుంటారు ఎక్కువగా. చాలా సంతోషం. తీయండి.
యాభై ఏడో విజేత.
మీ పేరు వస్తే నేను మళ్ళీ ఇంకోటి తీయాలా, అందుకని మాత్రం లేదు. అదే తమ్ముడికి తీసేస్తా. ఒకసారి లాక్ నుంచి బయట ఎలా పడేస్తాను.
నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం గ్రామం నాది. ఈ ప్రాంతం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతంలో నేను అనేక విధాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ దేవీ చౌక్ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగా బంగారు వరలక్ష్మి కానుక అనేది ఒక కార్యక్రమం. పన్నెండు రకాలైన సేవలు చేస్తున్నాం మేము. అది అది సమాజంలో చిన్న వర్గం అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు కూడా అనేక వర్గాల వారికి జాతి మత కుల విచక్షణ లేకుండా క్రైస్తవులకి, ముస్లిమ్స్కి, హిందువులకి అందరినీ ఒకే భావంతో అనేక రకాలైన సేవలు చేస్తున్నాం. ఆ సేవల్లో భాగంగా కొంతమందికి బియ్యం ప్యాకెట్లు ఇవ్వడం, కంటి ఆపరేషన్ చేయించడం, గర్భిణీ గర్భిణీ స్త్రీలకు ప్రతి మంగళవారం హెల్ప్ చేయడం, ఇలాగా చిన్నపిల్లలకి కూచిపూడి డ్యాన్స్ మొదలైన నేర్పించడం, సంగీతం నేర్పించడం, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్న భాగంగా బంగారు వరలక్ష్మి కానుక అనే ఒక ప్రోగ్రాము లాస్ట్ ఇయర్ మొట్టమొదటి కార్యక్రమం నిర్వర్తించాం. దానిలో భాగంగా మా ఊరిలో దేవీ చౌక్ గ్రామ దేవీ చౌక్ ఆలయంలో రెండు వేల మంది మహిళల్ని రిజిస్ట్రేషన్ మూడు వేల మంది మహిళల్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. చేయించుకుని లాస్ట్ ఇయర్ ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే ఒక్కొక్క బంగారు నాణెము, ఒక గ్రాము విలువ కలిగే బంగారు నాణ్యాన్ని మహా బంగారు వరలక్ష్మి రూపుని ఎనభై మూడు మంది మహిళలకి దేవీ చౌక్లో గోకవరంలో ఇచ్చాం. పెంటపల్లి గ్రామంలో పది మందికి ఇచ్చాం. గాద్రిపాలెంలో పది మందికి ఇచ్చాం. మేము ఈ వరలక్ష్మి కానుక ఇచ్చేటప్పుడు కొంతమంది పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, మా జీవితంలో బంగారు వరలక్ష్మి రూప్ అనేది మేము ఎప్పుడు చూడలేదండి, మీ ప్రోగ్రాం ద్వారా ఇది మాకు సా మేము మేము పొందామని చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుని బాగా చాలా సంతోషపడ్డారు. వాళ్ళ సంతోషమే స్ఫూర్తిగా తీసుకుని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం దాదాపుగా మా నియోజకవర్గం అంతా కూడా, అంటే జగ్గంపేట నియోజకవర్గాన్ని దాటి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్టు ఇటువైపు కూడా నియోజకవర్గపు పరిధులు దాటి పదిహేను వేల మంది మహిళలతోటి మా స్టాఫ్ ముప్పై మంది స్టాఫ్తో కలిపి రెండు నెలలుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. అన్ని ఊళ్ళలోని దేవాలయాల దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. ఇప్పుడు ఐదు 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 చోట్ల ఐదు ప్లేస్ ఐదు ప్రదేశాల్లో ఈ పదిహే ఈ పదిహేను వేల మంది మహిళల నుంచి ఐదు ప్రదేశాల్లో మేము బంగారు వరలక్ష్మి కానుక టూ అనే ప్రోగ్రాం పేరిట డ్రా తీస్తూ నాలుగు వందల నాలుగు సుమారు నాలుగు వందల యాభై మంది మహిళలకి మహిళలను విజేతలుగా నిర్ణయించి డ్రాలోంచి డ్రా పదిహేను వేల మంది నుంచి డ్రా తీసి విజేతలుగా నిర్ణయించి వాళ్ళకి ఒక గ్రాము బంగారం ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగింది. అంటే మేము కొన్నప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇంకా కొంచెం తగ్గింది ఇప్పుడు. మేము తీసుకున్నప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే బంగారు వరలక్ష్మి రూపుని నాలుగు వందల మంది విజేతలకి డ్రా ద్వారా తీసి నిర్ణయించడానికి మేము తీసుకున్నాం. రంపచోడవరం గ్రామంలో మొదటి కార్యక్రమంలో నలభై ఒక్క మందికి విజేతలుగా ప్రకటించడం చేసింది. అది అల్లూరి సీతారామరాజు డిస్టిక్లోని రంపచోడవరంలో. కోరుకొండలో నలభై ఎనిమిది మంది మహిళలకి ఒక్కొక్క గ్రాము బంగారు రూపు ఇవ్వడం జరిగింది. అలాగే శ్రీరంగ మన ఇందుకూరుపేట గ్రామంలో బోరున వర్షం పడుతుంటే కూడా ఆ రోజంతా వర్షమే, కానీ మహిళలు గొడుగులు వేసుకుని వచ్చి తడుస్తూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ని అఖండ విజయం చేసి చేశారు. మాకు చాలా సంతోషం అనిపించింది. దాంట్లో పదిహేను వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ముప్పై ఐదు మంది మహిళలకి ఒక ఒక గ్రాము బంగారం చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న మొన్న శ్రీరంగపట్నం గ్రామంలో రెండు వేల మంది, అంటే శ్రీరంగపట్నం అలాగే కోటి కోటి కేశవరం, మొల్లెద్దుపాలెం, రాఘవాపురం గ్రామాల నుంచి రెండు వేల మంది రెండు వేల ఒక మంది ఒక వంద మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాంట్లోంచి యాభై మంది మహిళలకి వారు చాలా ఆనందపడే విధంగా పేదలకు తగిలింది అందరికీ కూడా ఒక్కొక్క రూపు ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే వరలక్ష్మి రూపుని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున గోకవరంలో పోయిన సంవత్సరం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, అంటే పోయిన సంవత్సరం రిజిస్ట్రేషన్లో కృష్ణపాలెం చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు. ఆ మూడు వేల మందిని అలాగే ఉంచుతూ ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న పదకొండు వందల మందిని కలిపి దాదాపుగా నాలుగు వేల మందికి ఈరోజు బంగారు వరలక్ష్మి కానుక టూ అనే ప్రోగ్రాంలో డ్రా తీసి దాదాపుగా ఒక తొంభై మందికి మేము ఇక్కడ వితరణ చేయడానికి, అంటే బంగారు వరలక్ష్మిని విజేతలు నిర్ణయించిన తొంభై మందిని విజేతలు నిర్ణయించడానికి నిర్ణయం తీసుకుని చేయడం జరుగుతుంది. కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. రేపు ఇదే ఇదే సూర్యహాల్ ఫంక్షన్లో గోకవరం గ్రామాల చుట్టుపక్కల ఉన్న ఇరవై మూడు గ్రామాలకి రేపు మళ్ళా ఇక్కడే డ్రా తీస్తున్నాం. ఆ గ్రామ ప్రజలందరూ వస్తే వాళ్ళకి కూడా డ్రా తీసి దాదాపుగా వంద నుంచి నూట పది బిళ్ళలు ఒక్క గ్రాము ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే బంగారు వరలక్ష్మి రూపుని నూట పది మందిని విజేతలుగా తీసి ఆ ఏదైతే రెండు వేల మందో ఎంతమందో ఉన్నారో వాళ్ళందరిలోని రెండు వేల మంది ఉన్నారా, ఐదు వేల మంది, ఇరవై మూడు గ్రామాల్లో ఐదు వేల మందికి దాదాపుగా నూట పది గ్రామ్ నూట నూట పది బిళ్ళలు ఒక ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపం తీసి విజేతలుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరుగుతుంది. వచ్చిన ఈ జరిగినవన్నింటిలో కూడా మేము ప్రతి చోట కూడా వచ్చిన భక్తులకి వాళ్ళకి అల్పాహారం కానీ, అల్పాహారం కాకుండా వాళ్ళకి పులిహార, ఇప్పుడు ఈ రోజైతే వెజిటబుల్ బిర్యానీ అను, వారికి మంచినీళ్ళు, దానికి కూర, ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళకి ఆకలేస్తే ఎవరికి కూడా.